దావీదు పారిపోయాడండి. మామైనటువంటి సౌలు తరుముతుంటే పారిపోయాడు. పారిపోయిన తర్వాత తల్లిదండ్రులు వాళ్ళ పరిస్థితి ఏంటి? నేను వెళ్ళిపోయాను, నన్ను ఎంతో ప్రేమించారు నా తల్లిదండ్రులు, నాతో పాటు ఇబ్బంది గల వాళ్ళందరూ వచ్చేస్తారు. మీరు ఆ మొదటి వచనంలో చూస్తే అదుల్లాము గృహ దారి గుండా వెళ్తున్నప్పుడు అప్పుడు అంటాడు, ఆ మోయాబు రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజు దగ్గరికి వెళ్ళి, కొంచెం నేను ఇబ్బందుల్లో ఇక్కడ కొన్నాళ్ళు, అక్కడ కొన్నాళ్ళు, అక్కడ కొన్నాళ్ళు, అక్కడ కొన్నాళ్ళు బ్రతకవలసి వస్తుంది. నా తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నవారు కాబట్టి వాళ్ళను నువ్వేం చేయాలి? జాగ్రత్తగా చూసుకో. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఎటువంటి కొడుకండి. అందుకే మీకు చెప్పమంటారా, ఇదే దావీదు చనిపోయేసరికి, ముసలివాడైపోయేసరికి కూడా ఇతని కడుపున పుట్టిన కుమారుడైన సొలొమోను కూడా అంతే భద్రంగా చూసుకున్నాడు దావీదును. దావీదు వాళ్ళ నాన్న అమ్మకు ఏమైతే చేశాడో దావీదు ముసలివాడైనప్పుడు అవే మేళ్ళు దావీదు తన కుమారుల ద్వారా పొందుకున్నారు. ప్రభునందు ప్రియులారా, మరలా చెప్తున్నాను, ఎవరినో ఉద్దేశించి చెప్పాల్సిన అవసరం నాకేమీ లేదు. ఒక దేవుని సేవకుడిగా చెప్తున్నాను, ఈ లోకములో నీ తల్లి తండ్రి నేను గౌరవించలేదంటే ఈ లోకములో అంతకన్నా దురదృష్టవంతుడు మరొక్కడు ఉండరు. ఆడబిడ్డలారా మీరైనా, మగపిల్లలారా మీరైనా తల్లిదండ్రిని గౌరవించాలి. వృద్ధాప్యం వచ్చినప్పుడు ఎక్కడన్నా మీరు కొన్ని చోట్లకు వెళ్తారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక బ్యాంక్ దగ్గరికి వెళ్ళారనుకోండి, అక్కడ ఒక రిటైర్డ్ టీచర్ ముసలైన పెన్షన్ కానీ అలాగ అడుగులు వేసుకుంటూ వస్తుంటాడు. ఆయన ఎవరో మీకు తెలియదు, కానీ మీరు అక్కడ నిలబడేమంటారు తెలుసా? తాత చేపట్టుకోమంటారా అంటారు. నీ ఇంట్లో నీ తల్లో తండ్రో మంచం మీద నుంచి లేలేకుంటుంది, చేయబట్టుకోమంటావా అని అంటావా నువ్వు? అనవు. మిగతా వారి మీద ఒలకబోస్తుంటావు ప్రేమలన్నీ, తల్లిదండ్రులు మాత్రం చాలా నిర్లక్ష్యం. నీ కడుపున పుట్టకునే బాగుండు, ఎందుకు కన్నావు నన్ను? చాలామంది అనే మాట, ఆడపిల్లలు కూడా, ఎందుకు కన్నావు నన్ను అంటే మిమ్మల్ని అడిగి కంటారా అండి? అంటే మీరు బయట ఉన్నారా మిమ్మల్ని అడిగి కనడానికి? నన్ను అడిగితే ఇంకో మాట చెప్తాను, ఇట్లా ప్రశ్నించేదానివైతే పుట్టినప్పుడే నీ మేడ నీ గొంతులో ఏదో ఒకటి ఏదో గింజ వేస్తారంట. ఏం గింజ? మీరు ఎవరికి వేయలేదు, ఊరుకోండి.
అట్లా వేసి చంపిందరు మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళైతే. ఎన్ని ప్రయాసలు పడతారండి పిల్లలు. ఈరోజు మీ పిల్లల కోసం మీరు ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారు, అలాంటి శ్రద్ధలే ఈరోజు అన్ని వసతులు కలిగినప్పుడు మీరు శ్రద్ధ తీసుకుంటున్నారు. ఏ వసతులు లేనప్పుడు, ఏ వనరులు లేనప్పుడు మిమ్మల్ని ఎంత శ్రద్ధ తీసుకున్నారు. నేను జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, తల్లిని తండ్రిని ఏం చేయాలి? గౌరవించాలి, గౌరవించాలండి. ఈ విషయంలో ఇలాగ చెప్పడానికి ఏ విధమైన సంకోచము లేదు. ఏ సంకోచం అంటారా? ఆడపిల్లలు ఉన్నారు చూడండి, వాళ్ళమ్మ నాయన ఉంటారు కదా, వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు కదా, వాళ్ళను నోరెత్తి మాట్లాడే ధైర్యము ఏ మగ పురుగుకు ఉండదు. వాళ్ళమ్మ నాయన్ను మాట్లాడే ధైర్యం ఏ మగ పురుగుకు ఉండదు. ఇంకో రెండో విషయానికి వస్తాను. మగ పురుగులు అన్నాను కదా, తప్పుగా అనుకోమాకండి. మగపిల్లల తల్లిదండ్రులను వీళ్ళు మాట్లాడతారు, వీళ్ళు వెనకమ్మడితో వచ్చిన భార్యలు కూడా ఏం సైలెంట్ అయిపోయారు మందా. వీళ్ళు వెనకమ్మడుతున్న భార్యలు కూడా మాట్లాడతారు, ఏం పెట్టినావని. నన్ను అడిగితే నేను అంటాను, ఏం తెచ్చినావని, ఏం పెట్టినావని అంటే ఏం తెచ్చినావని. మీ నాయన ఏమన్నా ఒక 50 ఎకరాలు మాగాని వ్యక్తి ఏమన్నా మీకు ఎవరికైనా ఉన్నాయా 50 ఎకరాలు మాగాని? 50 ఎకరాలు పొలాలు ఉన్నాయి మీకు ఎవరికైనా? తూర్పుగోదావరి జిల్లాకి వెళ్తే అక్కడ బాగున్నాయి అందరికి, మంచి మంచిగా, కొంత ఉన్నా కూడా లగ్జరీస్ అన్నమాట వాళ్ళు. నేను జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, ఇంటిలో వృద్ధాప్యము కలిగిన పెద్దవారు లేకపోవడం అనేది ఆ ఇంటికి శాపం ప్రియులారా. మూడో విషయానికి వద్దాం ప్రియులారా. తిమోతి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 17వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. తిమోతి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 17వ వచనాన్ని చూద్దాం. 17వ వచనాన్ని,
బాగుగా పాలన చేయు పెద్దలను
బాగుగా పాలన చేయు పెద్దలను విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా.
విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాస రెట్టింపు ఎంచవలెను.
చాలు ప్రియులారా. మూడవదండి, ఎవరిని సన్మానించాలి అంటే వాక్యమును బాగుగా వివరించే దైవ సేవకులను గౌరవించాలి. గౌరవము చెప్పిందంత మా గురించి అయితే గౌరవం అంట గౌరవం, మేమేదో గత్తి లేకపోతా అంటే చర్చికి ఇంకా కోపం వస్తే ఏం నాయనటంటే బాగా అంటాడులే, చర్చి లేదు, గిర్చి లేదు, రూబేనన్నలేడు, గీవేనన్నలేడు, ఏం కోపం. నేను ఒక మాట అంటాను ప్రియులారా, ఇప్పటిదాకా నేను సేవకుడయ్యి మీరు విశ్వాసులుగా ఉన్నప్పటి నుంచి మీరు ఏ సంవత్సరం వచ్చారో అది మీకు గుర్తుంటుంది. నేను ఎప్పటి నుంచి సేవలో ఉన్నానో నాకు గుర్తుంటుంది. ఒక్క ప్రశ్న వేసి నేను ముందుకు వివరణలోనికి వెళ్తాను. ఈ రోజు దాకా మీరు చెయ్యంది, మీరు అనంది, మీరు మాట్లాడంది, మీరు నసనసల గొసగొసలు గొనగంది, మీరు చెయ్యనిది ఏదైనా, లేనిది ఏదైనా తప్పుగా మీ మీద మోపి మాట్లాడానా? మీరు చెయ్యంది అంటే మీరు మాట్లాడింటారు. బైబిల్ చెప్పింది ఒక మాట, మీరు వీధులలో రహస్యంగా, ఇంట్లో రహస్యంగా మాట్లాడుదురు, అది మిద్దెల మీద ఎక్కి చెప్పబడను అన్నాడు నా ప్రభుల వారు. అది యేసు ప్రభుల వారు అంటే మేమే వాళ్ళం. మీరు ఎక్కడో ఇంట్లో రహస్యంగా మాట్లాడుకున్నవి మాకు తెలిసినప్పుడు ఆ తప్పును ఆ రోజే ఖండించడానికి, మరలా ఆ తప్పు జరగకుండా ఉండడానికి మిద్దెల మీద ఎక్కి చెప్పడము అంటే మైకు పెట్టి మాట్లాడడమే, లేదా నాలాంటి సేవకుడు హెచ్చరించడమే. అలాగే హెచ్చరిస్తే, రే మనం పొరపాటు చేశాం, ఈ పొరపాటు ఇంకోసారి చేయకూడదు, దేవుని నమ్ముకున్న వాళ్ళం అనుకోవాల్సింది పోయి అవు మేము చేస్తాం చెప్తాడే. ఎవడు చెప్పమన్నాడు అంటే మన విషయాలన్నీ వాళ్ళకి తెలుస్తున్నాయి. ఎట్ట తెలుస్తున్నాయి? లేకపోతే మన గురించిన సంగతులు వాళ్ళకు బయటకు వచ్చాయి. సేవకుడు అని అంటే దేవుని ప్రతినిధి. ప్రియులారా, సిరియనులు ఇశ్రాయేలు మీదకి దండెత్తి వచ్చారు. దండెత్తి రావడానికి ముందే వాళ్ళు ప్లాన్లు చేసుకుంటున్నప్పుడు ఎలీషా ముందే అవన్నీ చెప్తున్నాడు రాజుకి, ఇదిగో ఇట్లా జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది అని చెప్తే సిరియా రాజు ఏం చేశాడంటే, రేయ్ మన వాళ్ళల్లో ఎవడైనా కోవట్టున్నాడేమ్రా, మన విషయాలన్నీ పోయి ఆ ఊర్లో రాజుకు తెలుస్తున్నాయి, మనం ఈ దారిలో వెళ్దామంటే ఆ దారిలో గుంటలు దోవి పెడతారు, ఇటు వెళ్దామంటే ఆడ అడ్డాలు పెడతారు. అంటే మనం ఇక్కడ ఇంట్లో యోచించేటటువంటి యోచనలన్నీ ఇశ్రాయేలు దేశంలో తెలుస్తున్నాయంటే ఎవర్రా చెప్తున్నది అని అడిగాడు. 6వ అధ్యాయం మీరు చదవండి. వాళ్ళల్లో ఒక్కడన్నాడు, అయ్యా ఎవ్వరు చెప్పలేదయ్యా, ఆ దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు, ఆయన పేరు ఏం పేరు? ఎలీషా. ఆయన దైవ జ్ఞానము, దైవ దృష్టి కలిగిన వాడు. ఇక్కడ మనం ఏమేమి యోచిస్తున్నామో పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ అన్ని బయలుపరుస్తున్నాడయ్యా, అందుకే వాళ్ళు ముందే వాళ్ళ రాజుకు చెప్పగానే వాళ్ళు సిద్ధపడుతున్నారు అని అంటే, మరి ఎట్లరా? ఎట్లేం లేదు రాజా, ఇక మనం మాటుగా నన్ను పెట్టి చాటుగా పోవడం తప్పించేసి డైరెక్ట్గా వెళ్ళిపోవడమే. అలాగా సరే, సైన్యం అంతా వెళ్ళేసి మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఆ దేశం మీద పడే ఆ రాజును చంపొద్దు, ఆ దేశం మీదకే పోవద్దు, ఆ దేశానికి మోట్న ఉన్నాడు కదా సేవకుడు, అతన్ని పట్టుకురండ్రా ముందు.
ఎవరిని? ఆ పాస్టర్ గారిని పట్టుకురండి ముందు, అతన్ని పిలుచుకురండి చాలు, ఇక మనం వెళ్ళి ఇశ్రాయేల్ దేశాన్ని చంపేద్దాం అని అన్నారు. ఇవే మాటలన్నీ ఈ 6వ అధ్యాయంలో ఉంటే తర్వాత మీరు చదువుకోనండి. అప్పుడు వీళ్ళందరూ కూడా వచ్చి ఏ గదిలో వాళ్ళు ఉండి ప్రార్థన చేసుకుంటున్నారో ఆ గది చుట్టూ రౌండప్ చేశారు. శిష్యుడు బయటకు వచ్చాడు. చూస్తే మొత్తం అందరూ ఇవి పట్టుకొనేసి, బాణాలు పట్టుకొని, డాళ్ళు పట్టుకొని చుట్టూ సైన్యం ఉంది. లోపలికి వచ్చి, పాస్టర్ గారు అయిపోయిందండి, చెప్తే వినవయ్యా నువ్వు, లేనిపోని వాళ్ళిట్ట వీళ్ళిట్ట అని చెప్పి అన్నీ రాజుకు చెప్తివి, ఇప్పుడు చూసారా మొత్తం ఇంటి చుట్టూ ఉండారు, ఎప్పుడు మనల్ని చంపుతారో తెలియదు అని అన్నాడు. ఎలీషా అంటాడు, ప్రభువా వీని కళ్ళు తెరువు అని అన్నాడు. వీని కళ్ళు తెరువు అన్నాడు అంటే కళ్ళు లేవని కాదు, మనోనేత్రాలు తెరువు అని చెప్పి చూడుపో అన్నాడు. బయటికెళ్ళి చూస్తే వాళ్ళందరూ ఒక రౌండ్ ఉంటే వాళ్ళ చుట్టూ అగ్ని రథాల చేత దేవుని దూతలు ఉన్నారు. అంతే, దేవుడు సేవకుని ద్వారా ప్రార్థన చేసి, ప్రభువా వీళ్ళందరినీ అంధులను చేసే అన్నాడు. ఒక్కసారిగా అందరూ దృష్టి మాంద్యాన్ని కోల్పోయారు. ఎలీషా, నాయనా మీరందరూ ఎందుకు వచ్చారు ఇక్కడికి అని అడిగాడు. అదేనయ్యా, ఆ ఎలీషాని చంపమని ఆ సిరియా రాజు పంపిస్తే వచ్చామయ్యా అని తారాడుతున్నారు. ఓహో, ఆయన కావాలన్నా మీకు, రాండి రాండి చూపిస్తా అని అందరినీ పిలుచుకొచ్చి ఇశ్రాయేలు దేశపు మధ్యన నిలబెట్టాడు. మధ్యన నిలబెట్టగానే ఎలీషా మళ్ళా ప్రార్థన చేస్తున్నాడు, వీని కళ్ళు తెరవు అని. వీళ్ళందరికీ కళ్ళు తెరవగానే వీళ్ళు వచ్చిన సైన్యాన్ని చుట్టూ ఇప్పుడు ఎవరు రౌండప్ చేశారు? ఇశ్రాయేలీలు రౌండప్ చేశారు. అప్పుడు ఇశ్రాయేల్ రాజు అంటున్నాడు సేవకునితో, ఏమన్నాడండి? నాయనా, ఏం పిలుపండి, నాయనా వీళ్ళని కొట్టి చంపేమా అన్నాడు. అప్పుడు సేవకుడు అన్నాడు, కొట్టద్దు, వీళ్ళని ఏం కొట్టద్దు, వీళ్ళందరికీ అన్నం పెట్టి పంపు అని అన్నాడు. తెంపండ్రా, తెంచారట్లే. ఇంకా ఎక్కడ చూసినా ఎడ్లు బలులు అర్పించేసి మంచి భోజనం సిరియనులకు పెట్టి, ఇంకా కొట్లాడుకుందామా అంటే, మీ చేతి వంట తిన్న మీతో మేము ఎట్లా కొట్లాడతాం? వాళ్ళు వెళ్ళిపోయారు. అక్కడ చివరి లైన్ మీరు ఆ మాట చూస్తే, జీవితములో వారు ఎప్పుడు కూడా ఇశ్రాయేలుల మీదికి ఇంకా రానే రాలే. ప్రభునందు ప్రియులారా, ఒక తల్లి తండ్రికి చెప్పినా, ఒక అత్తా కోడలకు చెప్పినా, తోడోళ్ళకు తోడుకోడలకు ఎవరికి చెప్పినా, మీరు కలిసి ఉండాలనే దేవుని సేవకుడు ఎలీషా వలె ఈ సేవకుడు చెబుతాడు తప్ప గ్రూప్ రాజకీయాలు చేయమండి మేము.
గ్రూప్ రాజకీయాలు అంటే ఏంటో చెప్పమంటారా? ఫర్ ఎగ్జాంపుల్, పలాని పార్టీకి 10 సీట్లు ఉన్నాయి, కౌన్సిలర్లు వీళ్ళకు 15 ఉన్నాయి అనుకోండి. ఈ 15 మందిని తీసుకెళ్ళి మంచిగా ఒక చోట పెట్టి బిర్యానీ తినిపించేసి, క్యాబరే డ్యాన్స్ చూపించేసి, మంచిగా కొంత డబ్బులు ఇచ్చేసి వాళ్ళందరినీ ఈ పక్కకు తిప్పుకొని ఈ 10 మంది మెజార్టీ తక్కువ ఉన్న వాళ్ళని దీంట్లో కలుపుకొని జై మనకేం చెప్పించుకోవడం, దాన్ని గ్రూప్ రాజకీయం అంటారు. మీకు నచ్చని వాళ్ళని పిలుచుకొని పలానోళ్ళు కదూ, అబ్బా వాళ్ళతో మేము కూడా చచ్చిపోతున్నాం అబ్బా, పనికి మాలోళ్ళు, ఇట్లా వెళ్ళు నువ్వు, ఈ రూట్లో వెళ్ళు కొట్లాడడానికి, ఈ రూట్లో వెళ్ళని ఈ రోజు వరకు ఎవరి గురించైనా చెప్పి ఎవరికైనా పోట్లాటలు పెట్టి ఉంటే, ఒకవేళ మీరు కలుసుకున్నప్పుడో మీరు బాగున్నప్పుడో నేను చెప్పే వాక్యం మమ్మల్ని ప్రోత్సహించాడు గొడవలు చేయడానికి, ఇలాంటి సేవకుడు ఈరోజు మళ్ళా గద్దిస్తున్నాడబ్బా కలిసి ఉండడానికని ఎప్పుడో మీరు మాట్లాడేవాళ్ళు. అలాగే చేయమండి. నేను చేసేవాళ్ళు ఉన్నారేమో నాకు తెలీదు, నేనైతే అలాగే చేయను ప్రియులారా. ముఖం మీదే మాట్లాడతా, ముఖం ముందే హెచ్చరిస్తా. ఆ పక్కన మీరు ముఖం మీద ఉమ్మినా దేవా వీళ్ళు తెలుసుకుంటారులే అని చెప్పేసి ప్రక్కకి వెళ్తాను కాక, ప్రభువా నిన్ను ముట్టిన వారు కనుగుడ్డును ముట్టునని చెప్తున్నావు కాబట్టి నా మీద ఉంది అని వీళ్ళ నాశనం చేయని కూడా ప్రార్థన చేయను నేను. అలాగే చేయకోకుండానే చాలా దెబ్బలు తింటా అంటారు మీరు. ఇంకా చేసామనుకోండి ఏమవుతారు ఆలోచన చేయండి. ప్రభునందు ప్రియులారా, వాక్యము కొరకు ప్రయాసపడే సేవకులను ఏం చేయాలి? గౌరవించాలి. మళ్ళీ చెప్తాను, మమ్మల్ని అడుగుతాను, వాక్యమందు ప్రయాసపడే సేవకులను ఏం చేయాలి? అందరూ చెప్పండి. మీరు గౌరవిస్తున్నారా? వాక్యం అయిపోయి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను అందుకే చర్చికి రాననింది. చూడు, ఈరోజు అన్ని కోడలుగా మాకే తగిలాయి, ఈరోజు కొడుకులుగా అన్నీ మాకే తగిలాయి. ఇట్లా మాట్లాడుకునే వాళ్ళు లేరా ఇళ్ళల్లో గ్రూపులుగా? నేను చెప్పే వాక్యాన్ని కూడా చాలామంది యూట్యూబ్లో వింటారు, చాలామంది వింటారు. దేవుని మహాకృపను బట్టి ప్రతిరోజు, వారానికి ఒకసారి కాదు, ప్రతిరోజు మనము ప్రకటిస్తున్న మాటలు 300 మందికి తక్కువ లేకుండా వింటూ ఉన్నారు. దగ్గర దగ్గర 3000 మంది పైబడి సబ్స్క్రైబ్స్ ఉన్నారు మన దగ్గర. 300 మంది ప్రతిరోజు వాక్యం వింటున్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఆ వినే వాళ్ళకు కాదు నేను ప్రకటిస్తున్నది. ఎవరికి? నా ఎదుట లెక్క చెప్పవలసిన సంఘమైన మీకు. ఎందుకో తెలుసా? వివరిస్తాను చూడండి. అక్కడున్న వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో నాకు తెలియదు. ఇప్పుడు ఉదాహరణకు నేనే ఉన్నాను, ఎవరో ఒక వాక్యం వింటున్నాను, ఒక మంచి సెలబ్రిటీ స్పీకర్ అనుకుందాం.
ఆయన ఒక 50,000 మందో 1,00,000 మంది ఎంతమంది అన్నా ఉన్నారు సంఘ సభ్యులు, ఆయన చెప్పే వాక్యం బాగుంటుంది అని నేను ఇష్టపడితే ఏది బాగుంటుందన్న ఆయన తన ఎదుటుగా ఉన్న వాళ్ళకే చెప్తాడు. కానీ నేను ఇట్లా స్క్రీన్ పెట్టి వాక్యం చెప్పాను అనుకోండి, మీ యొక్క గుణగణాలు, వ్యక్తిత్వాలు, లోపాలు, పాపాలు, తప్పిదాలు, ఇబ్బందులు ఏవైనా స్క్రీన్ పెట్టి మాట్లాడే నాకు కనపడతాయా? కనపడవు. మీరేమనుకుంటారంటే ఆయన భలే చెప్తాడబ్బా, అస్సలు కిట్ట విమర్శించడబ్బా. ఆయన దగ్గర ఉన్న సంఘము అలాగ బ్రతుకుతుంది. ఆయన దగ్గర ఉన్న సంఘంలో నువ్వున్నావనుకో, నీ పాపాలు బట్టి ఆయన గురించే చెప్తాడు. కానీ నువ్వు అక్కడ లేవు. నువ్వేమనుకుంటావంటే పలానోళ్ళు అసలు స్మూత్గా ఉంటుంది తెలుసా వాక్యం. నేను అంటాను పురుగులరా, స్మూత్గా ఉన్న వాక్యము ఎప్పుడూ ప్రభు పరలోకానికి చేర్చదు. నీకు గాయమైతే పైన మందు రాసుకుంటానే అనుకోండి, లోపల తినుకుంటా వచ్చేస్తుంది. అందుకే ఏదైనా గాయం కాగానే ఫస్ట్ పైన మందు రాయకముందే ఏం చేస్తారు? ఒక టీటీ ఇస్తారు, సెప్టిక్ కాకోకుండా ఒక ఇంజెక్షన్ వేస్తారు. అది లోపలికి వ్యాప్తి చెందకుండా అడ్డుకట్ట వేస్తుంది. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, మీరు పైపూత మందుకి ఇష్టపడితే జబ్బు పోదు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుని మందిరాన్ని ప్రేమించాలి. రెండవది చెప్పండి, మందిరాన్ని ప్రేమించాలి కదా, దేవుని మందిరాన్ని సన్మానించాలి, గౌరవించాలి. రెండవది తల్లిదండ్రులను సన్మానించాలి, గౌరవించాలి. మూడవది వాక్య సేవకులు. సేవకులు అంటే అందరు సేవకులు కాదు, అందరు సేవకులని మీరు అనుకోమాకండి. 50 రూపాయలకు 50 మాట, 100 రూపాయలకు 100 మాట, 1000 రూపాయలకు 1000 మాట మాట్లాడేవాడు కాదు సేవకుడు. మొటిక్కాయలకు, ఎర్రగడ్డలకు, టమాటా పండ్లకు ఇంటి దగ్గర చుట్టూ తిరిగే వాళ్ళందరూ సేవకులు అనుకోమాకండి. అది మీ భ్రమ, అది మీ భ్రమ. సేవకుడు అంటే దేవుని ద్వారా వచ్చిన వాక్కును ప్రకటించువాడు, వాక్కును ఎరిగినవాడు. వాక్య సేవకులైన వారిని ఏం చేయాలి? సన్మానించాలి, గౌరవించాలి. ఎందుకో తెలుసా? మందిరాన్ని గౌరవించడము అంటే దేవుని దేవుడు విశ్రాంతి తీసుకునే స్థలాన్ని గౌరవించడమే. తల్లిదండ్రులను గౌరవించడము, సన్మానించడము అంటే దేవుడిచ్చిన ఇహమందు మనకు దొరికిన భాగ్యమైన స్వాస్థ్యమైనటువంటి తల్లిదండ్రులను గౌరవిస్తే దేవుని గౌరవించినట్లే. వాక్య సేవకులను గౌరవిస్తే ఎవరిని గౌరవించినట్లు? దేవుని గౌరవించినట్లండి. నాలుగో విషయానికి వద్దామా? రండి ప్రియులారా, మాట కూడా చూద్దాం. 15వ కీర్తన 4వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. కీర్తనల గ్రంథము 15వ కీర్తన 4వ వచనము.
అతని దృష్టికి నీచుడు అసహ్యుడు, అతడు యెహోవా యందు భయభక్తులు గలవాడు
అతని దృష్టికి నీచుడు అసహ్యుడు, అతడు యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించును.
సన్మానించును. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగిన మాట
అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట చాలు ప్రియులారా.
తప్పడు.
నాలుగవది ఎవరిని సన్మానించాలట? దేవుని యందు భయభక్తులు గలవారిని సన్మానించాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఎలాగుంటారు? అక్కడే కిందన చెప్పాడు, నష్టం వచ్చినా సరే ఇచ్చిన మాటను ఏం చేయడంట? తప్పడంట ప్రియులారా. ఇచ్చిన మాట ఎప్పుడు తప్పడు. మనకు భలే అలవాటు కదండి, మాట ఇయ్యడం, మాట ఇయ్యడం, తప్పడం, మాట ఇయ్యడం, తప్పడం. అదే అనుకున్నాను కానీ నువ్వు మస్తు అనుకుంటావు. బైబిల్ గ్రంథంలో యేసు ప్రభుల వారు చెప్పిన మాట 5వ అధ్యాయంలో మొట్టమొదటి ప్రసంగంలో, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. అంతకు మించి ఏదైనా పుడుతుందంటే అది ఎవరిది? అపవాదిది. మాట ప్రియులారా, మాట చాలా ప్రాముఖ్యమైంది. మాట నోటిలో నుంచి రాకముందు జాగ్రత్త పడాలి, వచ్చిన తర్వాత జాగ్రత్త పడాల్సిన అవసరం లే. కొంతమందికి ఈ సారీ చెప్పడం భలే అలవాటు. ఏం చెప్పడము? ప్రతిదానికి sorry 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 sorry, అదే అనుకున్నాను కాలే, సారీ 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 అని. నేను అడుగుతాను, నువ్వు ఎన్ని సారీలు చెప్తే అన్ని మాటలు చీర కట్టుకొని తిరుగు మొగోడు అయితే. ఎందుకు సారీ చెప్తున్నావు? సారీ చెప్పే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు తెచ్చుకోవాలి? మన మాట అవునంటే అవును, కాదంటే కాదు. అందుకే కదా ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయానికి వెళ్తున్నప్పుడు మీరు మొక్కుకొనినది వెనక్కి తీయడం కన్నా మొక్కుకోకుండా ఉండడమే మేలు. ఏదో ఇస్తామని చెప్పాం దేవుని ఎదుట, అది చేయాలంతే, ఇంకా దాన్ని చేయకోకుండా ఉండాలంటే మొక్కుకోకుండా ఉండడమే మేలు అన్నాడు. అందుకే చాలా చక్కగా యెఫ్తాను మనకు మాదిరికరంగా చూపిస్తాడు ప్రియులారా. యెఫ్తాను ఒకసారి ఆలోచించండి. నేను యుద్ధానికి వెళ్ళి వచ్చేటప్పుడు నాకు ఎదురుగా వచ్చేది ఏదో అది బలిగా ఇస్తా అన్నాడు. ఎదురుగా ఎవరు వచ్చారు? కుమార్తె వచ్చింది. కుమార్తెను అర్పించేశాడు ప్రియులారా. సో నాలుగవది ప్రియులారా, భయభక్తులు కలిగిన వారిని ఏం చేయాలి మనము?
సన్మానించాలంటే గౌరవించాలి. దేవునిందు భయభక్తులు కలిగిన వారిని. అలాంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. మీకు తెలిసి అపోస్తుల కార్యం 10వ అధ్యాయంలో మొట్టమొదటి వచనం నుంచి ఇటలీ పటాలం అనబడిన పటాలంలో ఒక ఆయన ఉన్నాడు. ఎవరైనా? కొర్నేలి. దేవుని ఏం కలిగిన వాడు? భయభక్తులు కలిగిన వాడు. అందుకే మీరు చూడండి, భయభక్తులు కలిగిన వాణ్ణి దేవుని సేవకుడైన పేతురు సన్మానించాడు. ఎక్కువ కానుక ఇచ్చే వాళ్ళని మీరు గౌరవిస్తారనుకుంటారేమో మీరు. ఆ వ్యక్తిలో ఉన్న భయము, భక్తి, కట్టుబొట్టు అన్ని గమనించి గౌరవిస్తాం ప్రియులారా మేము. భయభక్తి అనేది డబ్బులో ఉండదు, డబ్బులో ఉండదు. ఏ డబ్బు లేని వాళ్ళు లేరా? ఎంతమంది లేరు? మరి డబ్బులున్న వాళ్ళందరినీ గౌరవించలేదే. భయభక్తి అని అనగా బైబిల్ గ్రంథం చెప్పిన మంచి డెఫినేషన్ ఏంటంటే, భయము ఉన్న చోట ఏముండదు? పాపము ఉండదు. చదవండి మీరు కీర్తన గ్రంథం 4వ కీర్తన తర్వాత, ఇప్పుడు వద్దులేండి. భయము నొంది పాపము చేయకుడి అన్నాడు. భయభక్తులు కలిగిన వారిలో పాపముండదు. పాపము ఉండని వారి ఎడల ఎదుటి వ్యక్తులు గౌరవాన్ని చూపుతారు ప్రియులారా, గౌరవాన్ని చూపుతారు. నాకు తెలిసిన ఇక్కడ ఒక సోదరుడు ఉన్నాడు, మన దగ్గర రాడు కానీ వేరే చుట్టూ మందిరానికి వెళ్తాడు. నేను ఎప్పుడు లాంగ్ బ్యాక్, ఇప్పుడు కాదండి, చాలా దినాల క్రితం ఈ ప్రాంతానికి వచ్చి ఓపెన్ యూనివర్సిటీ 10th intermediate degree కట్టుకున్నప్పుడు ఆ సమయంలో దాపరికం లేకోకుండా చెప్తున్నాను, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అతను సారాయి కాచేవాడు. నాకు అప్పుడు ఒక ఆటో ఉన్నింది, సారాయి కాచేవాడు. నేను చాలా పర్యాయములు ఆ బాడుగకు వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఊరు బయటకు ఆ బెల్లమును నా ఆటోలో వేసుకొని వెళ్ళి ఎక్కడికి అని అడిగితే గన అతనికి చెవులు సరిగిన పరవు. ఎందుకంటే నేను అప్పటికే మందిరానికి వెళ్తున్నాను, నేను ఇలాంటి దానికి రాను అని ఒకటి రెండు సార్లు చెప్తే, కాదు కాదు నువ్వు అక్కడ దాకా రోడ్డు మీద దాకా ఆ పక్కన మేము వేరే పని చేసుకుంటున్నామని మమ్మల్ని అక్కడి నుంచి ఎక్కడి నుంచి మోసుకొని వెళ్ళిపోయాడు. ఇంకా మళ్ళీ ఎక్కడికి పోయాడో తెలియదు, బాడుగు ఇప్పించుకొని మేము వచ్చేసేవాళ్ళం. తన వృత్తిని మానాడండి. బొరుగు లోపల ఎర్రగడ్డలు కలుపుకొని తోపుడు బండి మీద అమ్ముకుంటున్నాడు ఇక్కడ. ఒకరోజు నేను చూస్తున్నాను ప్రియులారా, నా గురించి చెప్పట్లే, నేను ఒకరోజు చూస్తున్నాను, నేను ఆ ప్రార్థనా మందిరానికి వెళ్ళేటటువంటి వాళ్ళల్లో ఒక ఉన్నతమైన డాక్టర్ అయినా, MBBS doctor, కంటి డాక్టర్ అయినా, కంటి డాక్టర్ వస్తున్నప్పుడు అతను బండి చేసుకుని ఎదురుగా వస్తున్నాడు. ఈ కంటి డాక్టర్ గారు బండి ఆపి రెండు కాళ్ళు ఇలాగ నిలబెట్టి అతనికి వందనాలన్నా అన్నాడు. అతనిలో పాపం ఉంటే ఆ డాక్టర్ గారు అలాగ చెప్పగలరండి? అతన్ని చెప్తాడు? అతన్ని, అతని స్టేటస్ ఏంటి, అతని హుందాతనం ఏంటి, ఎందుకు అతను ఇతన్ని గౌరవిస్తున్నాడు? ఇతనిలో ఒకప్పుడు పాపం ఉందేమో కానీ ఇప్పుడేం లేదు అతనిలో.
పాపము లేదు. నేను సందర్భానుసారంగా ఒకసారి అడిగాను, ఏమంటే దేవుని నమ్ముకున్నా వద్దు వద్దు అయిపోయిన ప్రార్థన నేను చెప్పేది. నేను ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు వందనాలు అంటుంటాను, నేను వందనాలు అంటున్నాను, నాకు సంబంధించిన విషయం చెప్పట్లా. నేను ఒక వ్యక్తిని ఎలాగ గౌరవిస్తానన్నానికి చెప్తున్నాను. భయభక్తులు కలిగిన వ్యక్తిని. నీలో పాపం ఉన్నంత వరకు నువ్వు చేసే ప్రార్థన ఉండవచ్చు, తప్పదని నిన్నేమైనా గౌరవిస్తారేమో, కానీ హృదయపూర్వకంగా నిన్ను ఎవరైనా గౌరవించాలి అంటే పాపాన్ని విడిచిపెట్టేసాయి. ఆ గౌరవ మర్యాదలు ఎలాగుంటాయో చూడు ప్రియులారా. నేను ఒకరోజు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అడిగాను, సార్ మీరు ఆ రూట్లో వెళ్ళేటప్పుడు పలాని వ్యక్తికి చెబుతున్నారు మీరు, అతను ఒకప్పుడు ఏం పని చేసేవాడు తెలుసా అన్నాను నేను. ఒకప్పుడు ఏం పని చేశాడో నాకు అనవసరం రూబేన్, ఈరోజు భక్తిగా భయంగా మందిరానికి వస్తున్నాడు, చిన్న వ్యక్తినైనా సరే గౌరవించాలి అన్నప్పుడు గొప్ప విషయం అనిపించింది. జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, భయభక్తులు కలిగిన, ఎవరి యందు భయభక్తులు? దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని దేవుడు ఈ లోకములో గొప్ప వాళ్ళ చేత ఏం చేస్తారండి? ఘనపరుస్తారండి, గౌరవిస్తారండి. ఇంకొక వ్యక్తిని కూడా చూపిస్తాను మీకు, ఎవరిని సన్మానించాలో గౌరవించాలో. తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 1వ వచనం చదువుదాం.
వృద్ధుని గద్దింపక
వృద్ధుని గద్దింపక తండ్రిగా భావించి అతని హెచ్చరించుము, అన్నదమ్ములని, యవనులను, తల్లులని, వృద్ధ స్త్రీలను, అక్క చెల్లెండ్రని పూర్ణ పవిత్రతతో యవన స్త్రీలను హెచ్చరించు.
తండ్రిగా భావించి అతని అన్నదమ్ములని, యవనులను, తల్లులని, వృద్ధ స్త్రీలను, అక్క చెల్లెండ్రని పూర్ణ పవిత్రతతో యవన స్త్రీలను హెచ్చరించుము. నిజముగా
నిజముగా అనాథలైన విధవరాండ్రను.
అనాథులైన విధవరాండ్రను సన్మానింపుము.
మన అంశం ఏంటండి? సన్మానము. ఎవరిని సన్మానించాలి దేవుని నమ్ముకున్న వారు అని. ఈ మాట వివరించక ముందు కొన్ని విషయాలు చెప్తాను. వృద్ధులు ఎవరైనా కనిపిస్తే వారిని ఎలాగ భావించాలట? తండ్రిగా. ఏ వృద్ధులన్నా కానీలే, తండ్రిగా, తండ్రి లాంటి వాళ్ళు, ఆ వయసులో ఉన్న వాళ్ళు, వయసును బట్టి అన్నా మనం గౌరవించాలి. రెండవది ఎవరు? యవ్వనులను. మీ వయసులో మీకు కనిపించే యవ్వనస్తులను ఏమని భావించాలి మీరు? అన్న తమ్ముడు, అన్న తమ్ముడు, అంతే. ఇంకా రహస్యాలు ఏముండకూడదు. ఇంకా ఒక్కసారి మన హృదయంలో నుంచి పరిపూర్ణమైనటువంటి భావనతో మా సొంత అన్న, మా సొంత తమ్ముడు అనే భావన కలిగిందనుకోండి, అపవాది లోపల దూరడు. లేకపోతే వాడు ఏ ఒకటి గోకుతాడు అపవిత్రమైనటువంటివి. పురుషుల దగ్గరికి వద్దాం. పూర్ణ పవిత్రతతో వృద్ధ స్త్రీలను పూర్ణ పవిత్రతతో యవన స్త్రీలను ఎడన మనమేమని చెప్పాలి? అక్క చెల్లెళ్ళు. నిజముగా అనాథలైన విధవరాండ్రను ఏం చేయాలి? ఐదవది, మొదటిది దేవుని మందిరాన్ని సన్మానించాలి, తల్లిదండ్రిని సన్మానించాలి, వాక్యమందు ప్రయాసపడే సేవకులను సన్మానించాలి, భయభక్తులు కలిగిన వారిని సన్మానించాలి. ఐదవది చెప్పండి ఎవరిని? విధవరాండ్లను సన్మానించాలి. ప్రభు సహాయమును కోరదాం, ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపివైన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. నేను నమ్మిన బిడ్డలమైన మేము ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు ఎవరిని సన్మానించాలో, అనగా ఎవరిని గౌరవించాలో తెలియని వ్యక్తులుగా మేము ఇన్ని రోజులున్నామేమో. ఈరోజు మాతో సూటిగా మీరు మాట్లాడారు. విన్న ఈ మాటల ప్రకారముగా ఓ తండ్రి, మీ వాక్యానికి విధేయులమై భయభక్తులతో భక్తి శ్రద్ధలతో ఇట్టి సన్మానమునకు పాత్రులైన వారిని సన్మానిస్తూ, అనగా గౌరవిస్తూ, అభినందిస్తూ, అభిమానిస్తూ, ఘనపరుస్తూ మా జీవితాలు కొనసాగించుకోవడానికి కృప చూపండి. తెలియక ఇన్ని రోజులు నైనా సన్మానించవలసిన వ్యక్తులను బాధపరిచామేమో, దయతో ఈరోజు మమ్మల్ని మన్నించండి. మన్నించండి అని అడిగే స్థితి కూడా మేము తక్కువే కాబట్టి మీ కనికరాన్ని చూపి ఇక మీదట నాయనా మా భక్తి జీవితంలో, మా వ్యక్తిత్వములో నమ్మకత్వాన్ని కనపరచడానికి సహాయం చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.